Ram Mandir ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా దీపావళి జరుపుకుంటారు. ఇందుకోసం ప్రజలు ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించారు. దీపాలు, అలంకరణ సామాగ్రి కొనుగోలు చేసేందుకు మార్కెట్కు జనం తరలివస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా దీపాలకు డిమాండ్ పెరిగింది. దీపావళి కానప్పటికీ దేశవ్యాప్తంగా దీపాలకు డిమాండ్ వేగంగా పెరగటం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీంతో దీపాలను మార్కెట్కు అందించేందుకు చేతి వృత్తుల వారికి కష్టతరంగా మారే పరిస్థితి నెలకొంది. ఇదే సమయంలో మార్కెట్లో దీపాల ధర కూడా రెట్టింపైంది. చేతి వృత్తిదారులకు వస్తున్న ఆర్డర్లు నెరవేర్చడం కష్టంగా మారుతోంది. మార్కెట్లో దీపాల కొరత తీవ్రంగా ఉంది. దీపావళి రోజున దీపాల తయారీకి ఆరు నెలల ముందుగానే సన్నాహాలు ప్రారంభిస్తారని దీపాలు తయారు చేసే కళాకారులు చెబుతున్నారు. ఈ సమయంలో దీపాలకు డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. గత నెల రోజుల నుంచి వాటికి ఆర్డర్లు రావటం ప్రారంభించాయి. అందుకే కష్టాలు వస్తున్నాయి. పైగా ఈ ఎండలు లేని వాతావరణం వారి సమస్యలను మరింత పెంచింది. సూర్యకాంతి లేకుండా దీపాలు ఆరవు. జనవరి ఇరవై రెండు నాటి డిమాండును నెరవేర్చడానికి కళాకారులు పగలు రాత్రి శ్రమిస్తున్నారు. వస్తువుల తయారీకి మట్టి హర్యానాలోని బహదూర్గఢ్, జజ్జర్ జిల్లాల పొలాల నుండి వస్తోంది. ఇది నలుపు, పసుపు నేలలను కలిగి ఉంటుంది. ఇప్పుడు మట్టి కొరత ఏర్పడింది. పొలాల నుంచి మట్టి వస్తుంది. బయటకు వచ్చిన మట్టిని ఇప్పటికే విక్రయించారు. నల్ల మట్టి అత్యంత ఖరీదైనది. ఎందుకంటే ఇది చెరువులు, సరస్సుల నుండి సేకరించబడుతోంది. ప్రతి సంవత్సరం మట్టి ట్రాలీకి నాలుగు నుంచి ఆరు వేల రూపాయలు ఖర్చవుతోంది. ఇప్పుడు ఈ మట్టి రెట్టింపు ధరకు కూడా లభించటం లేదు. ఒక కుమ్మరి దీపావళి నాడు దాదాపు ఆరు ట్రాలీ మట్టి దీపాలను తయారు చేస్తాడు. కానీ ఈసారి పది ట్రాలీల మట్టి దొరికినా దీపాలు పడిపోతాయి. రామ్లాలా విగ్రహ ప్రతిష్టాపన రోజు సమీపిస్తుండటంతో ఆలయాలు, వ్యాపార సంస్థలు, రాజకీయ పార్టీలు, రామ్లీలా కమిటీలు దీపాల కోసం ఆర్డర్స్ బుక్ చేస్తున్నాయి. తూర్పు కైలాష్లో ఉన్న ఇస్కాన్ ఆలయం లక్ష దీపాలు, ఝండేవాలన్ ఆలయంలో ఐదు వందల వంద దీపాలు, గౌరీశంకర్ ఆలయంలో ఐదు వందల దేశీ నెయ్యి దీపాలు, ఇతర దీపాలను వెలిగించారు. మదనపురి శివాలయంలో పదకొండు వందల దీపాలను వెలిగించారు. వ్యాపార సంస్థలు, ఆర్డబ్ల్యూఏలు తమ తమ కార్యక్రమాలలో దీపాలను వెలిగించారు. దీనితో పాటు ప్రజలు వారి సౌకర్యాన్ని బట్టి వారి ఇళ్లల్లో ఐదు కంటే ఎక్కువ దీపాలను వెలిగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పలు ఆలయాల నుంచి ఐదు వందల నుంచి పదివేల దీపాల బుకింగులు జరిగాయి.